ఈరోజు మీకు స్పెషల్ రెసిపీ చేయబోతున్నాను. అదేంటంటే బజ్జీల కూర. బజ్జీల కూరకు కావాల్సిన పదార్థములు నేను ఆల్రెడీ పచ్చి అది బజ్జీలు చేసుకున్నాము, దాన్ని చిన్నగా తరుముకున్నాము.
మిరపకాయ బజ్జీ,
మిరపకాయ బజ్జీ అంటారు దీన్ని. చిన్న చిన్నగా పీసులు చేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్టు, ఆయిల్, కారము, సాల్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్.
ఉల్లిగడ్డ,
ఓకే, ఇప్పుడు చేసుకుందాం రండి.
ముందుగా పాన్ పెట్టుకొని
ముందే ప్యాన్ పెట్టుకొని
పాన్ హీట్ ఎక్కాక
ప్యాన్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం కావాల్సినంత. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, చూడండి ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ముందుగా ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వన్ స్పూన్ సరిపోతుంది. ఓకే, ఎనిమిది పచ్చిమిర్చి వేసుకుంటానండి.
ఇందులో ఆనియన్స్ ఎక్కువనే పడతాయి కాబట్టి రెండు ఆనియన్స్ వేసి కట్ చేసుకోవాలి.
ఆనియన్స్ ఎక్కువ పడతాయి కాబట్టి రెండు ఆనియన్స్ కర్రీ చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ, అందులో వేస్తున్నాను. ఇది బజ్జీల కర్రీ కాబట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్ మంచిగా వేగాలి. ఫుడ్లో మంచి మంచి వెరైటీస్ కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అల్లం పేస్ట్ తగినంత వేసుకోవాలి. చూడండి, మంచిగా హీట్ అవుతున్నాయి, బాగా వేగుతున్నాయి చూడండి.
మా ఇంట్లో మా ఆయననే వంట చేస్తుండని అనుకునేది రోజు.
కావాల్సినంత పసుపు మాత్రమే వేసుకోవాలి.
నేను కూడా చేస్తాను ఫ్రెండ్స్.
దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే సరిపోతుంది. టూ స్పూన్స్ కారం సరిపోతుంది. Two spoons. ఏదైతే మేము బజ్జీలు చేసుకున్నామో, చిన్న చిన్న ముక్కలు చేసుకున్నామో దాని దాన్ని మొత్తం ఇందులో వేసుకోవాలి.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీ, రొట్టె, రోటీలకి, రైస్లోకి కూడా బాగుంటుంది. దీన్ని వట్టిగా కూడా తినే తినేయచ్చు.
కర్రీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, నార్మల్గా టిఫిన్ లెక్క కూడా బాగుంటుందండి. ఇంట్లో మిర్చి చేసుకున్నప్పుడు అప్పుడు మిగిలినప్పుడు మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. వన్ స్పూన్ ధనియాల పౌడర్, ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి, మంచి ఫ్రై అవుతుందండి. ఇది చాలా టేస్ట్ ఫుడ్ అండి. మనకి ఎప్పుడైనా నోరు టేస్ట్ లేనప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఇలాంటి కర్రీస్.
అంటే ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చు, బాగుంటుంది కదా కిరణ్ బ్రో?
వేడి వేడి రైస్ చేసుకొని ఈ కర్రీ పెట్టుకొని పక్కన ఓ పచ్చిపులుసు లాంటివి చేసుకుంటే దీన్ని దాన్ని అంచుకొని తింటుంటే ఏం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సాంబార్ కానీ చేసుకున్నప్పుడు ఇలాంటి ఒక ఫ్రై చేసుకోండి,
రసం.
రసం కానీ సాంబార్ కానీ ఏదైనా బాగుంటుందండి. మీరు వేసుకుందామండి. ఇప్పుడు ఈ కొత్తిమీర సరిపోతుందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు రెసిపీలు కావాలంటే మా ఛానల్ను కంపల్సరీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు ఎప్పటికీ ఇలాగనే వస్తుంటాం. ఫుడ్లో వెరైటీ వెరైటీ ఐటమ్స్ చూపిస్తానండి. టిఫిన్స్ కావచ్చు, కర్రీస్ కావచ్చు, బిర్యానీ కావచ్చు, ఏదైనా కావచ్చు. వెజ్ ఐటమ్స్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఏదైనా చేస్తాను. మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ను కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కూడా నొక్కండి. చూడండి, ఫైనల్ టచింగ్ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకున్నాం ఆల్రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయిపోయింది. ఫ్రై చేస్తే ఇలా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి తిని చూస్తా చూడండి.
మనం చేసిన మసాలా మిక్సర్ కాబట్టి దీనికి మొత్తం పట్టింది కాబట్టి చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ను తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా నేను నా పేరు కిరణ్, నేను స్టార్ పవర్ కంపెనీలో సీనియర్ సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. అన్ని మా కంపెనీలో కలవు. నేను ముఖ్యంగా పర్సనల్ లోన్ చేపిస్తాను, అన్ని బ్యాంకులు చేస్తాను, బ్యాంకింగ్ కానీ నాన్ బ్యాంకింగ్ కానీ చేస్తాను. కావాల్సిన వారు కూడా నన్ను సంప్రదించండి. Thank you friends.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మా వంటలు వంటలన్నీ మీ దాకా వస్తాయి. బెల్ ఐకాన్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వంటకంతో మళ్ళీ కలుస్తాం. బాయ్.